జై శ్రీరామ్. గత పది రోజుల నుంచి పరమ పవిత్ర పుణ్యక్షేత్రమైన కాశీని స్మరిస్తూ మనందరి మనస్సులు కూడా కాశీ మీద లగ్నం చేసి ఉంచి ఉగాది రోజు మహాపర్వదినం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం అత్యంత విశేషమైన పర్వదినాన కాశీలో తొమ్మిది దేవతలకు పూజలు, తొమ్మిది హోమాలు చేసి మనందరము అక్షయ పుణ్య ఫలితాలు పొందాం. ఈ విధంగా పర్వదినాల్ని సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. ఇంకా భవిష్యత్తులో చాలా వస్తాయి, వాటిని జాగ్రత్తగా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. పర్వదినాలు వాటిని ఇటువంటి కార్యక్రమాలు, దుర్లభమైనటువంటి కార్యక్రమాలు చేయాలి. ఆ చేసేటటువంటి కార్యక్రమాలు కూడా ఇటువంటి మహాశక్తివంతమైన పుణ్యక్షేత్రాలలో చేయాలి అనేది నా సంకల్పం. అలాగే ఉండటం కూడా మహాశక్తివంతమైన స్థలంలో ఉంటూ సాధన చెయ్యాలి అన్నది నా కోరిక. అందుకే శ్రీశైల పుణ్యక్షేత్రంలో మల్లికార్జున స్వామివారి అనుగ్రహంతో, భ్రమరాంబ తల్లి అనుగ్రహంతో నేను నివాసం ఏర్పరచుకున్నాను. వాళ్ళు అనుగ్రహించారు కాబట్టి ఆ మనం అందరం కూడా అదృష్టవంతులం. చాలా జాగ్రత్తగా పర్వదినాలను మీరు గమనిస్తున్నారో లేదో వాటిని మనం సద్వినియోగం చేస్తున్నాం. భగవన్ నామాన్ని జపిస్తూ మీరు మీ మనస్సుని కాశీ మీద లగ్నం చేసి ఉంచుతున్నారు. తద్వారా మీరు కూడా కాశీవాస ఫలితాన్ని పొందుతున్నారు. ఇక శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని, అందులో ఇమిడి ఉన్న అనంతమైన జ్ఞానాన్ని ఈరోజు నేను మీకు తెలియజేస్తాను. మీరందరూ కూడా ఆ జ్ఞానాన్ని జాగ్రత్తగా మీరు పట్టుకొని మీ పిల్లలకు కూడా తెలియచేయండి. తద్వారా వాళ్ళు అనంతమైన జ్ఞానాన్ని పొందుతారు. జ్ఞానం ద్వారానే అనేకం మనం సాధించవచ్చు. విద్య అంటే అటువంటి విద్యను నేర్పించాలి, దాన్నే బ్రహ్మ విద్య అంటారు. ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి తెలియాలి విద్యలో. కేవలం చూడండి, టెక్నాలజీ మాత్రమే ప్రధానం కాదు. ప్రకృతి గొప్పతనం తెలుసుకోవాలి, తల్లిదండ్రుల గొప్పతనం తెలుసుకోవాలి, నదుల గొప్పతనం తెలుసుకోవాలి, పర్వతాల గొప్పతనం తెలుసుకోవాలి, ఇక పాడి పంటలు వాటి గొప్పతనం తెలుసుకోవాలి. మొత్తం అన్నీ కూడా రియల్ ఎస్టేట్లు అయిపోతున్నాయి. చాలా గొప్పవి పాడి, ఇప్పుడు పంటలు పండాలి. అటువంటి చోట మొత్తం ధాన్యలక్ష్మి. అందరికీ ఆకలి తీర్చాలి కదా. ఆకలి బాధ చాలా భయంకరమైనది కదా. ఆ ఆకలి బాధ తీరాలంటే పంటలు పండాలి. అటువంటి పంటల్ని మొత్తం మనం లేకుండా అన్ని రియల్ ఎస్టేట్ అయిపోయాయనుకోండి, పంటలు ఎలా పండుతాయి? ఆ గొప్పతనం తెలుసుకోవాలి మనం. మనం తెలుసుకుంటూ మన పిల్లలకు తెలియచేయాలి.
ఇక నదులు శుద్ధంగా ఉంటాయి నదులు అసలు, వాటిని మొత్తం డ్రైనేజీలు కలిపి తర్వాత అనేక కర్మాగారాలలోని ఆ వ్యర్థ జలాన్ని మొత్తం అందులో కలిపి, కలుషితమైన జలాన్ని నదులలో కలిపి, ఇక ఈ వస్త్రాలని వాటిలో నదులలో పాడవేసి, అసలు మనము పవిత్రమైన నదుల దగ్గరకు వచ్చాము, గంగమ్మ తల్లి దగ్గరకు వచ్చాము, శ్రీశైలంలో కృష్ణానదికి వచ్చాము, అయ్యప్ప దగ్గర పంపానదికి వచ్చాము. పంపానదిలో అట, పంపానదిలో మరియు శ్రీశైలంలో మొత్తం పెద్ద పెద్ద ట్రాక్టర్లతో ఆ బట్టల్ని తీస్తారట. అందులో పడేసినటువంటి ఆ స్వాముల బట్టలన్నీ కూడా. సాక్షాత్తు అయ్యప్ప స్వామి వారి యొక్క స్వరూపం పంపానది. శ్రీశైలంలో కృష్ణానది మల్లికార్జున స్వామి వారి స్వరూపం. అందులో శివరాత్రి తర్వాత కృష్ణానదికి నేను వెళుతూ ఉంటాను మామూలుగా స్నానానికి. కృష్ణా స్నానం విశేషం, తుంగాపానం, గంగా స్నానం, కృష్ణా తీరం చాలా విశేషం. జపం చేయటం. తుంగా నది నీళ్లు తాగాలి. తుంగా నది శ్రీ శృంగేరిలో ఉంటుంది. తుంగాపానం, గంగా స్నానం, గంగా స్నానం చేస్తూనే ఉండాలి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు కాశీకి వెళుతూ, కాశీకి వెళ్ళిన తర్వాత కూడా ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి స్నానం చేసి నాభి వరకు చక్కగా గంగలో నిల్చొని కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని కనీసం ఒక వెయ్యి సార్లు జపించగలగాలి గంగలో నిల్చొని. సరే, ఒకవేళ నిల్చోలేకపోతే ఒక పదకొండు సార్లన్నా జపించి ఆ గంగ ఒడ్డున నిల్చోనైనా జపం చేయాలి. ఇక కృష్ణానది తీరంలో జపం ఉండటం, జపం చేయటం చాలా విశేష ఫలప్రదం. కాబట్టి ఆ నదీ తీరానికి వెళుతూ ఉంటే మొత్తం అన్నీ కూడా బట్టలు ఉంటాయి, శివస్వాముల బట్టలు. ఇక చెట్ల మీద రుద్రాక్ష మాలలు విసిరేస్తూ ఉంటారు. చెట్లను కాపాడుకోవాలి. ఇవన్నీ మనం తెలుసుకుంటూ ఉండాలి. తెలుసుకున్నప్పుడే మనకు వాళ్ళకి తెలియజేయాలి, పిల్లలకు కూడా. వృక్షో రక్షతి రక్షిత. ఇవన్నీ పాటిస్తేనే మనకు శివానుగ్రహం కలుగుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అష్టైశ్వర్యాలంటేనే ఇవి అసలు. ప్రకృతి మొత్తం కూడా మహాలక్ష్మి అమ్మవారి స్వరూపం. మహాలక్ష్మి అమ్మవారి యొక్క అష్టోత్తరంలో మొట్టమొదటి పేరు ప్రకృత్యై నమః. అమ్మవారి పేరే అది. అంటే మొత్తం ప్రకృతి మొత్తం కూడా మహాలక్ష్మి స్వరూపం. ఆ మహాలక్ష్మి అమ్మవారిని కాపాడుకోవాలి. చెట్టును కొడుతూ ఉంటే బాధ కలగాలి, అయ్యో చెట్టు కొడుతున్నానే అని బాధ కలగాలి. నేను ఒక అద్భుతమైనటువంటి ఫోటో చూశాను. ఒకతను చెట్టును కొట్టడానికి గొడ్డల్ని వెనకాల పెట్టుకొని వస్తాడు, ఇలా వెనకాల. చెట్టేమో వీడిని ఆశ్చర్యపరచాలి అని చెప్పి చక్కని పళ్ళు వెనకాల పెట్టుకొని వాడి కనపడకుండా వస్తూ ఉంటుంది చెట్టు.
ఇతనేమో దాన్ని నరుకుదామని చెప్పి గొడ్డలి వెనకాల పెట్టుకుని వస్తున్నాడు మనిషి. ఈ విధంగా అవ్వడం వల్ల ఏమవుతోంది? భూమి వేడెక్కుతోంది, చెట్లను కొట్టడం, సముద్ర జలాలన్నీ కూడా కలుషితమైపోతున్నాయి. నదులన్నీ కలుషితం అవ్వడం చేత నదులన్నీ వెళ్లి సముద్రంలో కలుస్తున్నాయి. సముద్ర జలాలన్నీ కూడా కలుషితమైపోతున్నాయి. భూమి వేడెక్కడం వల్ల భూకంపాలు వస్తున్నాయి. అసలు ఎంత వేడిగా అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఏసీ ఉండాల్సిందే అనే పరిస్థితి ఏర్పడిపోయింది. ఆ ఏసీ వల్ల కూడా ఇంకా భూమి ఇంకా వేడెక్కుతుంది. మంచు పర్వతాలు కలి కరిగిపోతున్నాయి. ఇలా మనము భూమిని రక్షించుకుంటూ చంద్రమండలానికి మొదలైన అంతరిక్షంలోకి వెళ్ళాలి. కానీ భూమిని మొత్తం పాడు చేసుకుంటూ మనము ఎంత అభివృద్ధి సాధించినా ఉపయోగం ఉండదు. కాబట్టి మొత్తం ఇంతవరకు తెలియజేసినటువంటి విషయాలన్నిటినీ తెలియజేసేటటువంటి విద్యని తెలుసుకోవాలి ప్రతి మనిషి. పిల్లలకు కూడా అవి చెప్పాలి. వృక్షో రక్షతి రక్షిత, ధర్మో రక్షతి రక్షిత, నమాతుః పరదైవతం, తల్లిదండ్రుల్ని మించినటువంటి దైవం లేదు. ఈ విషయాలన్నీ పిల్లలకి వచ్చేయాలి. మమ్మీ డాడీ అనే పిలుపు కాకుండా చక్కగా నోటి నిండా అమ్మ అని పిలిపించుకోవాలి, నాన్న అని పిలిపించుకోవాలి. ఇక పేర్లను ఇది చేస్తుంటారు. ఇప్పుడు చక్కగా వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకుంటారు, శ్రీనివాస్ అని, దాన్ని సీను అని పిలుస్తారు. వెంకటేశ్వర స్వామి పేరు పెట్టుకొని వెంకీ అని పిలుస్తారు. ఇలా పేర్లను ఎప్పుడూ కూడా ఆ సగం పలకకూడదు. స్వామివారి పేరు కదా, చాలా జాగ్రత్తగా పలకాలి. విశ్వనాథ్ అని పేరు పెట్టుకొని విస్సు అని పిలుస్తారు. విస్సు రెండు అక్షరాలు. ఎంతటి శక్తివంతమైన పేరండి. ఉదయం ఒకసారి విశ్వనాథ, మధ్యాహ్నం ఒకసారి విశ్వనాథ, సాయంత్రం ఒకసారి విశ్వనాథ అని ఎవరైతే నా నామాన్ని జపిస్తూ ఉంటారో వారి నామం నేను జపిస్తాను అని చెప్పి కాశీఖండంలో మనకు ఒక అద్భుతమైనటువంటి శ్లోకం విశ్వనాథుడు చెప్పారు. విశ్వనాథుడు అంటాడు, వారి నామాన్ని నేను జపిస్తాను అని. కాబట్టి ఎంత విశేషమైంది ఆ నామం. అలా అటువంటి మహాశక్తివంతమైన నామాన్ని మొత్తం పలకాలి. లేదా రెండక్షరాల పేర్లే పెట్టాలి, అసలు పిల్లలకి ఇబ్బంది ఉండదు. సూర్య, దత్తు, ఇలా రెండు అక్షరాలు. అందుకే నేను మా పిల్లవాడికి సూర్య అని పెట్టాను, కృష్ణ సూర్య. సరే, పెద్ద పేరు ఇంకా చాలా ఉందనుకోండి, కానీ అంత పేరు పిలవరు కదా మొత్తం. శ్రీ వెంకట పద్మనాభ నాగకృష్ణ సూర్య శర్మ, ఇంత పెద్ద పేరు మా మా అబ్బాయికి. కానీ చక్కగా సూర్య అని పిలుస్తాం, సూర్యనారాయణ స్వామి వారి పేరు. కృష్ణ అని పిలుస్తాం. ఎంత బాగుంటుందో ఆ కృష్ణ నామం, చాలా గొప్పది. రామనామం చాలా గొప్పది. జగ్గుమే సుందర్ హే దో నామ్, చాహే కృష్ణ కహో యా రామ్.
చాహే సీతారాం కహో యా బోలో రాధే శ్యామ్ అంటారు. ఎంత బాగుంటుందో ఆ పాట. కాబట్టి ఆ కృష్ణ నామం రెండు అక్షరాల పేరు, పోనీ అలా పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా పేర్లని కూని చేయకూడదు, దేవతల పేర్లని. దీపావళి రోజు లక్ష్మీ బాంబులు కాలవకూడదు. లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉన్నటువంటి బాంబులు, లక్ష్మీ బాంబులు అందరికి తెలిసిందే, అవి కాల్చకూడదు. ఇవన్నీ ఎలా తెలుస్తాయి ధర్మాలు? పెద్దలు చెప్పడం చేత మనం తెలుసుకుంటూ మన పిల్లలకు చెప్పినప్పుడే, అటువంటి విద్యను మనం అందించినప్పుడే వాళ్ళకు తెలుస్తుంది. వాళ్ళు కాపాడతారు భూమిని, భవిష్యత్తులో సనాతన ధర్మాన్ని కాపాడతారు. సనాతన ధర్మం యొక్క గొప్పతనం ఏమిటి అనేటటువంటి విషయాన్ని కూడా వాళ్ళకి అనేక శ్లోకాల ద్వారా తెలియజేస్తూ ఉండాలి. అలా వాటిని కాపాడతారు వాళ్ళు. కాబట్టి చూడండి, ఒక అద్భుతమైనటువంటి శ్లోకం మొన్న నేను మీకు తెలియజేశాను. ఈ శ్లోకం చాలా ముఖ్యమైనది. ధర్మ ఏవ హతో హంతి ధర్మో రక్షతి రక్షిత తస్మాత్ ధర్మో నహంతవ్యో మానో ధర్మో హ్రతో వ్రధీత్. ధర్మాన్ని మనం ధ్వంసం చేస్తే అది మనల్ని ధ్వంసం చేస్తుంది. దానిని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. అందుచేత మనం ధర్మాన్ని నాశనం చేయకూడదు. అనుక్షణం కూడా నేను ధర్మ మార్గంలో ఉన్నానా అని గమనిస్తూ ఉండాలి. అప్పుడే మనము ఆ విశ్వనాథ అని ఒక్కసారంటే కోటి సార్లు అన్న ఫలితం లభిస్తుంది. ధర్మాన్ని తప్పుతూ కోటి సార్లు విశ్వనాథుడి నామాన్ని జపించినా ఒక్కసారి జపించిన ఫలితం కూడా రాదు. మన ధర్మాలు ఏమిటి అని చూసుకోవాలి. కొత్త ధర్మాల్ని పెంచుకోకూడదు. మన యొక్క శరీర ధర్మాన్ని అనుసరించి మన ధర్మాల్ని మనం పెట్టుకోవాలి. కొత్త కొత్త బంధంలో ఇరుక్కోకూడదు. సరే, మన శరీరం చక్కగా స్వస్థతగా ఉంది, అన్ని విధాలా బాగుందంటే ఇంకా అనేక మందికి మనం సేవ చేస్తూ ఉండాలి. ఎందుకంటే పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం, అష్టాదశ పురాణముల సారవిదే. పరులకు ఉపకారం చేయటం పుణ్యం, అపకారం చేయటం పాపం. ఎంతమందికి వీలైతే అంతమందికి ఉపకారం చేస్తూ ఉండటం, ఈ విధంగా ధర్మ ప్రచారం చేస్తూ ఉండాలి. అనేక విధాలుగా మనం మన సనాతన ధర్మాన్ని రక్షించుకుంటూ ఈ భూమాతను రక్షించాలి, ప్రకృతిని రక్షించుకోవాలి. భూమాత రక్షింపబడాలంటే ప్రకృతి రక్షింపబడాలి, చెట్లు రక్షింపబడాలి, నదులు రక్షింపబడాలి. ఎన్ని వృక్షాలండి! రావి చెట్టు చాలా గొప్పది, వేప చెట్టు చాలా గొప్పది, గానుగ చెట్టు చాలా గొప్పది. ఆకులు పడుతున్నాయి, మేము ఊడవలేకపోతున్నామని చెప్పి కొట్టేస్తారు కొంతమంది. వా అవి చేసినంత మేలు ఇంకా ఎవరూ చేయరు. వృక్షో రక్షతి రక్షిత.
ఆ మనకి ఉసిరి చెట్టు చాలా గొప్పది. ఉసిరి చెట్టు దగ్గర చక్కగా కార్తీక మాసంలో దీపారాధన చేస్తే ఎంత విశేష ఫలం. తులసి చెట్టు చాలా గొప్పది. తులసి దళాలు చక్కగా స్వామివారి పాదాల దగ్గర ఉంచి పూజించిన తర్వాత ఒకటి రెండు కళ్ళకద్దుకొని స్వీకరించడం చేత ఆ మెదడులోని నరాలు, తలలోని నరాలన్నీ కూడా ప్రశాంతతని పొందుతాయి, నిద్ర బాగా వస్తుంది. ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. తిప్పతీగ చాలా గొప్పది. అవన్నీ కూడా మనం జాగ్రత్తగా పెంచాలి. ఒకటొకటి ఎంత చేతనైతే అంత, ఏ వృక్షాన్ని చేతనైతే ఆ వృక్షాన్ని పెంచాలి. కనీసం తులసి చెట్టు అయినా ఇంట్లో పెంచాలి. ఒక్కటే పెంచాలని అక్కర్లేదు. తులసి చెట్లు ఉన్నాయనుకోండి, ఓ పదకొండు తులసి చెట్లు పెంచవచ్చు. కుదుర్చుకోవాలి. అలా కుదరదు మనకి, కుదుర్చుకోవాలి. కాస్త స్థలం ఉందనుకోండి, ఒక మూడు వందల గజాలు అలా రెండు వందల గజాలు ఉన్నటువంటి ఇళ్ళు ఉంటాయి. అందులో చక్కగా మనకి కొన్ని అద్భుతమైన వృక్షాలు, బిల్వ వృక్షం, తర్వాత గానుగ వృక్షం మొదలైన వృక్షాల్ని చక్కగా పెంచేటందుకు ప్రయత్నించాలి. అలా పెంచడం చేతనే లక్ష్మీ అమ్మవారు ప్రకృతి అయిన మహా. ఎనిమిది చెట్లు మన ఇంట్లో ఉన్నాయనుకోండి, అష్టలక్ష్ములు మన ఇంట్లో ఉన్నట్లే. ఆ ఎనిమిది చెట్లు ఏది మనకు కొంత ఇల్లు కూడా ఇబ్బంది పడకూడదు. రావి చెట్టు ఇంట్లో ఉందనుకోండి కొద్దిగా ఇబ్బంది, కాస్త ఊరి బయటగా మనం వాటిని పెంచాలి. కనీసం ఒక పదకొండు రావి చెట్లనైనా పెంచాలి. రావి చెట్టు వేప చెట్టు కలిపి నాటి అవి కాస్త పెద్ద అయ్యే వరకు నీళ్లు పోయాలి. అలా పదకొండు చెట్లను నాటాను నేను ఈశ్వరుడు అనుగ్రహంతో, ఇంకా నాటాలి. ఈ విధంగా చెట్లని పెంచుదాము, మన యొక్క ఈ భూమాతను రక్షించుకుందాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిద్దాము అని చెప్పి అందరికీ తెలియజేస్తూ, రేపు ఇంకొక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మీకు మల్లికార్జున స్వామి వారి అనుగ్రహంతో, విశ్వనాథుడి అనుగ్రహంతో తెలియజేస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ప్రసాదములన్నీ కూడా రేపు పంపించడం జరుగుతోంది. మీరందరూ కూడా భక్తితో ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. అవి మీ ఇంటికి వచ్చే వరకు కూడా విశ్వనాథ విశ్వనాథ అనే నామాన్ని జపిస్తూ ఉండండి. ఇదిగోండి ఈ బ్రాస్లెట్, నేను చూసినప్పుడల్లా కాలభైరవ స్వామినే నమః అనుకుంటుంటా, కాలభైరవాయ నమః అని ఒకసారి కళ్ళగద్దుకుంటూ ఉంటా. అప్పుడప్పుడు రోజుకొక ఓ పదకొండు సార్లు కాలభైరవ నామం జపించినా ఈ రుద్రాక్ష బ్రాస్లెట్ పుణ్యమా అని మనం కాశీవాస ఫలితాన్ని పొందుతాం అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.